తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు ఎంపిక కావడంపై రాష్ట్ర రాజకీయాల్లో విస్తృత చర్చ జరుగుతోంది. రేసులో ఉండని ఆయనను పార్టీ అధిష్టానం ఎన్నుకోవడం అనూహ్య పరిణామంగా మారింది. ఈ క్రమంలో కాంగ్రెస్ బహిష్కృత ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సంచలన ఆరోపణలు చేశారు. రామచంద్రరావు ఎంపిక వెనుక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హస్తం ఉందని, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం జరిగిందని పేర్కొన్నారు. రాష్ట్రానికి బీజేపీ ప్రత్యేక ఆసక్తి చూపక ఎంపీ సీట్లే లక్ష్యంగా పెట్టుకున్నదని మల్లన్న అభిప్రాయపడ్డారు. కేసీఆర్, కిషన్ రెడ్డి my home Rameshwar Rao lineup ద్వారా రామచంద్రరావు పదవిని పొందారని ఆయన ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ మీడియా ద్వారా కూడా రామచంద్రరావును హైలైట్ చేయడాన్ని తీన్మార్ మల్లన్న ప్రశ్నించారు. ఇటీవల బండి సంజయ్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగించిన తర్వాత బీజేపీ బలహీనపడిందని, కాంగ్రెస్ ముందుకు వచ్చిందని మల్లన్న వ్యాఖ్యానించారు. బీజేపీ అధికారంలోకి రావాలనుకుంటే సంజయ్ను మార్చకుండా ఉండాల్సింది అంటూ వ్యూహపరమైన తప్పిదాన్ని హైలైట్ చేశారు. మొత్తం మొత్తంగా బీజేపీలో నేతల ఎంపికపై వెలుగులోకి వస్తున్న ఆరోపణలు, కేసీఆర్ పాత్రపై అనుమానాలు రాష్ట్ర రాజకీయాలను మరింత వేడెక్కిస్తున్నాయి. ఈ ఆరోపణలపై బీజేపీ ఇంకా అధికారిక స్పందన ఇవ్వాల్సి ఉంది. తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు ఎంపిక కావడంపై రాష్ట్ర రాజకీయాల్లో విస్తృత చర్చ జరుగుతోంది. రేసులో ఉండని ఆయనను పార్టీ అధిష్టానం ఎన్నుకోవడం అనూహ్య పరిణామంగా మారింది. ఈ క్రమంలో కాంగ్రెస్ బహిష్కృత ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సంచలన ఆరోపణలు చేశారు. రామచంద్రరావు ఎంపిక వెనుక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హస్తం ఉందని, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం జరిగిందని పేర్కొన్నారు. రాష్ట్రానికి బీజేపీ ప్రత్యేక ఆసక్తి చూపక ఎంపీ సీట్లే లక్ష్యంగా పెట్టుకున్నదని మల్లన్న అభిప్రాయపడ్డారు. కేసీఆర్, కిషన్ రెడ్డి my home Rameswaram Rameshwar Rao lineup ద్వారా చ రామచంద్రరావు ద్వారా పదవిని పొందారని ఆయన ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ మీడియాకు ద్వారా రామచంద్రరావును హైలైట్ చేయడాన్ని మల్లన్న తీవ్రంగా ప్రశ్నించారు. ఇటీవల బండి సంజయ్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగించిన తర్వాత బీజేపీ బలహీనపడిందని, కాంగ్రెస్ ముందుకు వచ్చిందని.